ఆ విసిరికర్ర పట్టుకుని విసురుకుంటూ ఉంటాడు. అది ఇక్కడి నుంచి అంత దూరం తీసుకెళ్లిన తర్వాత నదీ తీరం దగ్గర, ఆ నదీ తీరం దగ్గర వదిలిపెడతారు. ఆ నదీ తీరం దగ్గర ఒడ్డు యువతల వదిలిన తర్వాత అక్కడ అవతల ఒడ్డు అవతల వీళ్ళ నాన్నగారు, వారి తాతగారు, ముత్తాతగారు ముగ్గురు ఒడ్డు అవతల ఉండి పిలుస్తుంటారు, రారా నాన్న అయిపోయింది నేను వస్తున్నా రారా అని. వీడి ఇక్కడి నుంచి మునుగుతాడు. మునిగి అంటే ఆ ఎందుకు మునుగుతారా అంటే సమస్త నదులు కూడా అందులో కలుస్తాయి. ఆ సమస్త నదులు కలిసినటువంటి నీళ్ళల్లో మునిగి వాడు ఒడ్డు అవతలకి వెళితే వాడు అంతటితోని వాడి యొక్క పాప పుణ్యాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ ఒడ్డెక్కిన తర్వాత ఆ తాతలు ముత్తాతలు అందరూ మాయమవుతారు. ఎందుకంటే వీడు పుణ్యాత్ముడయ్యాడు కదా. వాళ్ళు ఆల్రెడీ ప్రేతాత్మలు, పుణ్యాత్ముడికి ఎవడు కనపడ్డు. ఆ ఒడ్డెక్కిన తర్వాత వాళ్ళిద్దరు కనపడరు. కనపడబోయిన తర్వాత ఆ ఒడ్డెక్కిన తర్వాత రెండు మార్గాలు కనపడతాయి, స్వర్గలోక ప్రాప్తి, యమలోక ప్రాప్తి.
వింటున్నావా? వింటున్నావా? ఏంటిది? వింటున్నావా?
వాడు యమలోకం అంటే పాపాలు ఇంకా ఎక్కువ చేశాడు. అప్పుడు యమలోక ప్రాప్తి వెలుగు కనబడుతుంది. ఇదేనేమో స్వర్గలోకం అని వాడు అక్కడికి వెళ్తాడు. ఆ కర్మ ప్రాప్తి అంతా కూడా అక్కడ చెందిస్తాడు. అక్కడ చెందిన తర్వాతే వాడి యొక్క జన్మ వచ్చే జన్మ ఉంటుందా లేదా అనేది అది దానికి దాన మార్గం కింద. మరి 13వది ఎందుకు పెడుతున్నాం బియ్యం అని అంటే ఈ 12 నెలల పాటు దేవుడికి మనం నైవేద్యం పెట్టం.
పక్కెట్టేది అది ఎక్కువైపోయింది దీనికి.
మరి పితృదేవతకి మనం అన్నం పెట్టట్లే కాబట్టి 12 విస్తరాకులు వేసాం.
ఉన్నాయి, ఏం కాదులే, ఉన్నాయి ఉన్నాయి, తీమాకు ఉన్నాయి, ఏం కాదు, ఉన్నాయి ఉన్నాయి వదినా.
మరి బియ్యం పెట్టాలంటే ఆయనకి విస్తరాకులు వేస్తే భోజనం సరిపోతుందా?
అరే ఉన్నీరా, నీకేం అడ్డం వచ్చింది అది?
సమస్త దేవతలు భూమి మీద, ఆ సమస్త దేవతలకి మనం భోజనం పెట్టాలి.
నీకేమో కింద మా మీద కళ్ళ పరిగెత్తిన పోతుంది.
వాళ్ళందరికీ మనం పెట్టలేము కాబట్టి ఆ బియ్యం పెడతాం అక్కడ. ఆ బియ్యం పెట్టి పెసరపప్పు బెల్లం పెడతాం.
మాకు 10 నిమిషాలు సాంబ్రాణి పొక్క కాలపోతున్నాం.
ముందుగా గణపతి పూజ చేయించేసాం కాబట్టి ఆయన బెల్లం ముక్క పెట్టేసాం. ఏం చేస్తున్నా ముందు గణపతి పూజ చేయాలి కాబట్టి ముందు గణపతి పూజ చేసి నైవేద్యం పెట్టేశాం. ఆయన సంతృప్తి చెందిస్తాడు ఆయన అందరినీ కూడా. అందుకని పెట్టేటువంటి 12 నెలల పత్తర్లు అది. అందరూ ఒక చోట ఒక్కో చోట ఏమనుకుంటారు రాయి అంటే ఇవన్నీ కూడా మామూలుగా పంతులు గారు మామూలుగా స్వయం కింద అన్ని రాయేసుకుని తీసుకుని తీసుకెళ్లి పెట్టేస్తున్నాడు. ఆటి గురించే రాయించుకుంటున్నాడు. నీ తండ్రికి నువ్వు ప్రతి నెల పితృదేవతకి ప్రతి నెల నువ్వు ఈ చనిపోయిన రోజైతే ఏ రోజైతే వస్తుందో ఆ రోజు నువ్వు పిండ ప్రదానం చెయ్యవు. ఈ 12 నెలల మళ్ళీ సంవత్సరానికి, మళ్ళీ సంవత్సరం రోజున మళ్ళీ ఆయనకి పిండ ప్రదానం చేస్తావు. ఈ 12 నెలలు అయిన తర్వాత ఆ ఒడ్డెక్కి కూర్చుంటాడు ఆయన. ఎందుకంటే చెంబులో నీళ్లు గ్లాస్ అయిపోతాయి, గ్లాసులో నీళ్లు అయిపోతాయి, ఆయన గొంతు ఆరిపోతుంది కదా. ఇప్పుడు ఎట్లా నువ్వులు నీళ్లు వదిలిపెట్టావో మళ్ళీ 12 నెలలు అంటే సంవత్సరికం రోజున మళ్ళీ నువ్వులు నీళ్లు వదులుతావు చూసావా, అప్పుడు గొంతు తడిసి అప్పుడు ఆత్మ పైకి వెళ్తుంది. అది మళ్ళీ చేసే కర్మ, అది లెక్క. నువ్వులు తీసుకున్నాను.